తన ప్రోత్సాహాన్ని ఇస్తూ గౌరవ విశ్వేశ్వరరెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి అబ్జర్వర్గా విచ్చేసినటువంటి ఇటీవల నేషనల్ జడ్జిగా కూడా పాటియాలలో ఎన్ఎస్ఎన్ఐఎస్ పాటియాలలో జడ్జిగా ట్రైనింగ్ పూర్తి చేసుకుని అబ్జర్వర్ గానే కాకుండా ఒక నేషనల్ జడ్జిగా కూడా, అలాగే ఒక నేషనల్ కోచ్గా కూడా తన టాలెంట్ రుజువు చేసుకున్నటువంటి కరిబండి రామకృష్ణ గారిని ఈ మా యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ తూర్పుగోదావరి జిల్లా తరఫున అభినందిస్తున్నాం. అలాగే మా కార్యక్రమానికి సీనియర్ జడ్జిగా ఉంటూ మన తూర్పుగోదావరి జిల్లా యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ కు ఒక స్టేట్ జడ్జిగా ట్రైనింగ్ తీసుకుని అసోసియేషన్ కు ఇదోతికంగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఎస్వి సుబ్బారావు గారిని కూడా జిల్లా అసోసియేషన్ తరఫున అభినందిస్తున్నాం. ఓకే, ఈనాటి ఈ కార్యక్రమం యొక్క విశిష్టత ఏంటి అన్నది ముందుగా నేను మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. అసలు ఈ అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ఒలింపిక్స్ లో ఎన్నో రకాలైనటువంటి కాంపిటేటివ్ గేమ్స్ నడుస్తున్నాయి, అందులో భాగంగా మోడీ గారి లక్ష్యం ఏంటంటే యోగాసనాన్ని కూడా ఒలింపిక్ వేదిక మీదకి తీసుకెళ్ళాలి అనే అందులో భాగంగానే ఈ యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్
సురేష్, ఏంటి మాట్లాడు, బయట మాట్లాడుకోండి.
యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ఫెడరేషన్ కింద ఎన్వైఎస్ఎఫ్ నేషనల్ యోగాసన స్పోర్ట్స్ ఫెడరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అది ఇటీవల కాలంలో మన దేశం యొక్క పేరు ఏదైతే భారత్గా మారిందో దాన్ని యోగాసన భారత్గా కూడా మార్చడం జరిగింది. అందులో భాగంగా దానికి మొదటి మెట్టు జిల్లా అసోసియేషన్ కాంపిటీషన్స్ ఈ రోజు మనం 2024 జిల్లా అసోసియేషన్ కాంపిటీషన్స్ పూర్తి చేసుకోవడం జరిగింది.
ఫ్యాన్లు ఏమన్నా ఫ్యాన్లు తెచ్చి ఇక్కడ పెట్టమనండి.
ఇందులో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఈ అథ్లెట్స్ అందరినీ మనం త్వరలో జరగబోయే స్టేట్ కాంపిటీషన్ ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఆ స్టేట్ కాంపిటీషన్ లో ఎవరైతే విన్నర్స్ అవుతారో వాళ్ళు యోగాసన భారత్ ఆధ్వర్యంలో జరిగే నేషనల్ కాంపిటీషన్కి వెళ్ళటం జరుగుతుంది. ఆ నేషనల్ కాంపిటీషన్స్ లో ఎవరైతే విన్నర్స్ ఉన్నారో వాళ్ళు జూనియర్ కేటగిరీ వరకు ఉన్న వాళ్ళందరూ ఖేలో ఇండియా గేమ్స్ కు, సీనియర్ కేటగిరీ నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా నేషనల్ గేమ్స్ కు, అంటే భారత ప్రభుత్వము ఆధ్వర్యంలో జరిగే Sports and Youth Affair Department ఆధ్వర్యంలో జరిగే నేషనల్ గేమ్స్ లో ఆయన ఈ అథ్లెట్స్ అందరూ ప్రమోట్ అవడం జరుగుతుంది.
ఇంకో ఫ్యాన్ ఉంది కదా, అది కూడా పట్టుకొచ్చి పెట్టు.
ఈ విధంగా వీళ్ళు ఇక్కడ నుంచి తర్వాత భవిష్యత్తులో జరగబోయే ఏషియన్ గేమ్స్ లోకి, కామన్వెల్త్ లోకి, తద్వారా ఇక ముందు ఒలింపిక్స్ లో ప్రవేశపెట్టబోతే అప్పుడు ఒలింపిక్స్ లో కూడా ఈ గేమ్ ద్వారా వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది.
స్టక్ అయిపోయిందండి ఏసీలు అన్నీ.
మరి అంతటి విశిష్టత ఉన్నటువంటి ఈ యోగాసన గేమ్స్ని మన జిల్లాలో, మన రాజమండ్రిలో, తూర్పుగోదావరి జిల్లా హెడ్ క్వార్టర్లో జరుపుకోవడం చాలా ఆనందదాయకమైన విషయం. అలాగే ఇప్పుడు ఈ అసోసియేషన్ గురించి తమ అభిప్రాయాన్ని వెలిపించవలసిందిగా గౌరవ రాజమహేంద్రి
తర్వాత మాట్లాడదాం, ఆయన మాట్లాడమని.
అబ్జర్వర్గా విచ్చేసినటువంటి
ఇలా సుబ్బారావు గారు మాట్లాడమని, వైస్ ప్రెసిడెంట్.
వైస్ ప్రెసిడెంట్ సుబ్బారావు గారు మాట్లాడవలసిందిగా.
ఈనాటి కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు విశ్వనాథ రెడ్డి గారికి, అలాగే అసోసియేషన్ కార్యదర్శి, అలాగే ప్రెసిడెంట్గా ఉన్నటువంటి శ్రీధర్ రెడ్డి గారికి, అబ్జర్వర్గా వచ్చినటువంటి సోదరులు కరిపేట రామకృష్ణ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేటువంటి పెద్దలందరూ కూడా నమస్కారాలు. పార్టిసిపేట్స్ అందరూ కూడా శుభాభినందనలు. ఈ కార్యక్రమాన్ని జడ్జిగా కూడా వ్యవహరించడం జరిగింది. చాలామంది చాలా చక్కగా ఆ నైపుణ్యాన్ని ప్రదర్శించడం జరిగింది. అంతేకాకుండా మరింత ఉత్సాహంతో రేపు జరగబోయే స్టేట్కి ఈ యొక్క ఉత్సాహాన్ని కనబరిచి మన జిల్లాకి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తారని చెప్పి ఈ జిల్లా వైస్ ప్రెసిడెంట్ మనందరినీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓకే, ఈనాటి కార్యక్రమానికి అబ్జర్వర్గా విచ్చేసినటువంటి నేషనల్ జడ్జి కూడా అయినటువంటి కరిబండి రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముఖ్య అతిథి Vidyaratna Rajamahendri education institutions chairman doctor TK Vishwareddy గారికి, అట్లాగే మన రాజమండ్రి ఈస్ట్ గోదావరి అసోసియేషన్ జనరల్ సెక్రటరీ మన శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ ఎస్వి సుబ్బారావు గారికి, మరియు జడ్జి ప్యానెల్లో తమ సేవలు అందించడానికి వచ్చినటువంటి మన ఈస్ట్ గోదావరి జిల్లా నుంచి కాకుండా పక్క జిల్లా నుంచి వచ్చిన జడ్జెస్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే తమ ప్రతిభను చాటుకోవడానికి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు మరియు యోగాభిమానులకు నా హృదయపూర్వక ఆశీస్సులు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇందాక రెడ్డి గారు చెప్పారు, మట్టిలో మాణిక్యాలు ఉన్నట్టుగా గ్రామీణ ప్రాంతాల్లో అథ్లెట్స్ ఉంటారు. విశ్వవేదికగా రేపు ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు రాణించాలి అంటే ఈ ప్లాట్ఫామ్ మీద వాళ్ళు వచ్చి వాళ్ళ నైపుణ్యాన్ని ప్రదర్శించాల్సి ఉంటుంది. రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో
రండి, ఆల్రెడీ జరిగిపోతుంది.
యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరఫున అసోసియేషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
రండి.
దాంట్లో మీ జిల్లాలో మొత్తం ఈస్ట్ గోదావరి బైఫర్కేషన్ జరిగిన తర్వాత ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా అసోసియేషన్స్ ఉన్నాయి. ఇదివరకైతే ఎక్కువ మంది దీంట్లో పార్టిసిపేట్ చేసేవారు. ఇప్పుడు జిల్లాలు విడిపోవడం వల్ల కొంచెం పార్టిసిపేషన్ తగ్గినప్పటికీ కూడా చాలా టాలెంటెడ్ అథ్లెట్స్ నేను చూశాను ఇందాక కూడా. వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ ఇచ్చి ఆల్రెడీ నేషనల్ యోగాసన కోచ్ అండ్ జడ్జిగా నాతో పాటు ట్రైనింగ్ పొందిన మిత్రుడు శ్రీధర్ రెడ్డి గారు మీకు అందుబాటులో ఉన్నారు కాబట్టి ఆయన యొక్క అనుభవాన్ని ఉపయోగించుకుని రాబోయే కాలంలో మరింత మెలకువలు నేర్చుకుని తప్పనిసరిగా రేపు స్టేట్ ఈవెంట్లో ఈస్ట్ గోదావరికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా నిలబడతారని, తద్వారా అక్కడ సెలెక్ట్ అయ్యి నేషనల్స్కి కూడా వెళ్ళి మన ఆంధ్ర రాష్ట్రం యొక్క బాధ్యతను భుజాన్ని వేసుకుంటారని, అక్కడితో ఆగకుండా రేపు రాబోయే ఏషియన్ గేమ్స్కి, అలాగే ఖేలో ఇండియాకి, అట్లాగే భవిష్యత్తులో 2039లో రాబోయే ఒలింపిక్స్లో కూడా ఈ ప్రాంతం నుంచి ఎవరో ఒకళ్ళు రిప్రజెంటేషన్ తీసుకుని అక్కడ మన యొక్క రాజ నరేంద్రవరం, ఇది రాజమహేంద్రవరం చాలా చారిత్రాత్మక పట్టణం. ఇట్లాంటి పట్టణం నుంచి మీరు అథ్లెట్గా వెళ్ళి యోగాన్ని ప్రదర్శించగలిగితే మీ ప్రాంతానికే కాదు, మీ చదువుకునే విద్యా సంస్థలకి, మీ జన్మించిన తల్లిదండ్రులకి మంచి పేరు గుర్తింపు తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు. అక్కడితో ఆగకుండా సెంట్రల్ గవర్నమెంట్ దీనికి 30% రిజర్వేషన్స్ కేటాయించింది. ఎవరన్నా దీంట్లో కనుక మనం క్వాలిఫైడ్ అఫిలియేటెడ్ అసోసియేషన్ ఇండియన్ ఒలింపిక్స్తో, అలాగే స్టేట్ ఒలింపిక్స్తో, లేకపోతే శాప్తో కూడా అఫిలియేట్ అయినటువంటి అసోసియేషన్ కాబట్టి ఈ సర్టిఫికేట్ చాలా వాల్యుబుల్, మీకు ఆడడానికి ఉపయోగపడుతుంది, రేపు పొద్దున్న భవిష్యత్తులో రిజర్వేషన్స్కి ఉపయోగపడుతుంది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కూడా మీకు భవిష్యత్తులో రావడానికి ఈ స్పోర్ట్స్ ఒక వేదిక అవుతుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని భావి భారత పౌరులైనటువంటి ఈ యోగా అభిమానులు, యోగా అథ్లెట్స్ అందరూ కూడా మరింత శిక్షణ పొంది చాలా డెడికేటెడ్గా విజయంతో నిమిత్తం లేకుండా మీ యొక్క పెర్ఫార్మెన్స్ పూర్తి స్థాయిలో ప్రదర్శించేలాగా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్తో రాబోయే కాలంలో మరింతగా అభివృద్ధి చెందించి మీ యొక్క ప్రతిభని దాన్ని చాటాలని చెప్పి ఆశిస్తున్నాను. అట్లాగే ఇక్కడ తక్కువ మంది రావడం వల్ల మేబీ ఈరోజు ఇంకా ఎక్కువ మంది అథ్లెట్స్ని చూడలేకపోయాం. ఇంకా చాలా మంది ఉండుంటారు వివిధ స్కూల్స్లోను, వివిధ అసోసియేషన్స్లోను, వివిధ ప్రాంతాల్లోనూ. వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి. ఎప్పుడు వచ్చే వాళ్ళే కాకుండా కొత్త వాళ్ళకి వెళ్ళాలి. అట్లాగే ఇక్కడ చాలా మంది టాలెంటెడ్ జడ్జెస్ ఉన్నారు, వాళ్ళని నేషనల్స్కి పంపించాలి. ఆ బాధ్యత శ్రీధర్ రెడ్డి గారు తీసుకుని వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు పాస్ చేసి కూడా ఒక మంచి టీమ్గా ముందుకు నడిపించాల్సిన అనుభవజ్ఞులుగా ఉన్నటువంటి ఆయనకి గుర్తు చేస్తున్నాను. అట్లాగే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చాలా సింపుల్గా నేను చూశానండి, సింపుల్గా వచ్చారు. తర్వాత ఎవరైనా రెడ్డి గారిని అడిగితే చెప్పారు, ఈ లోపు ఏదో మాట్లాడుతుంటే వచ్చేసాను. జస్ట్ ఇప్పుడే కార్డు చూశాను, అన్నం పట్టుకుంటే సరిపోతుంది, అది ఉడికిందా లేదా అనే దానికి ఈ కార్డు చూడగానే తెలిసిపోయింది నాకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ లేకపోయినప్పటికీ కూడా. సో అట్లాంటి ఉదార భావం కలిగిన ఒక వ్యక్తి ఈరోజు మిమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈస్ట్ గోదావరి అసోసియేషన్కి నా ధన్యవాదాలు. నేషనల్ జడ్జిగా, నేషనల్ కోచ్గా, అలాగే స్టేట్ అసోసియేషన్ ట్రెజరర్గా మరియు ఇక్కడ ఈ కార్యక్రమానికి అబ్జర్వర్గా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ శుభాశీస్సులు అందజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఎవరినైనా ట్రైల్ చేయమంటారా పిల్లల్ని?
అలాగే కార్తీక్, సాత్విక చేస్తున్నారండి.
ఒక ఒకసారి. అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి
నేను మాట్లాడతా. కృప వచ్చేస్తున్నాడు, 5 నిమిషాలు కృప వచ్చేస్తున్నాడు మళ్ళీ మ్యాటర్.
ఈనాటి ఈ కార్యక్రమానికి జడ్జెస్గా సేవలు అందించినటువంటి మా అసోసియేషన్ ట్రెజరర్, సీనియర్ జడ్జి అయినటువంటి అనంతలక్ష్మి గారికి, అలాగే వి అరుణ్ గారికి, అలాగే మా అసోసియేషన్ జాయింట్ సెక్రటరీ అయినటువంటి శ్రీనివాస్కి, అలాగే హేమ నిర్మలారెడ్డికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు. ఓకే ఓకే ఓకే.
సార్ వస్తున్నాడు బా.
మీరు ఇచ్చేసాను సార్.
పిల్లలు మా ఏనే లేకపోతే పేరెంట్స్ ఒపీనియన్ ఏం చెప్పడం.
అలాగే ఈనాటి
ఈరోజు మన రాజమండ్రి నగరంలో జిల్లా ఈస్ట్ గోదావరి యోగాసన స్పోర్ట్స్ కాంపిటీషన్స్ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే అబ్జర్వర్గా వచ్చినటువంటి కె రామకృష్ణ గారికి, అలాగే మరి వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి ఎస్వి సుబ్బారావు గారికి, ముఖ్యంగా ఇక్కడ ఈ కార్యక్రమానికి తీసుకొచ్చినటువంటి పేరెంట్స్కి, అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి యోగా అనేది దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాతే ప్రపంచ దేశాలకు తెలిసింది. అంతకుముందు యోగా అంటే ఏదో ఆసనాలు వేసుకుంటారు, ఏదో ఎక్కడో యోగా చేస్తూ ఉంటారని చెప్పి తప్ప ప్రపంచ దేశాలకి యోగా అంటే ఏంటి అనేది నరేంద్ర మోడీ గారే తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా దీన్ని ఒలింపిక్స్లో ఒక గేమ్గా ఒక పెట్టడం అనేది కూడా నరేంద్ర మోడీ గారి యొక్క కృషి వల్లే అది జరిగింది. మీరు ఈవేళ ఇక్కడ జిల్లా స్థాయిలో యోగాసన పోటీలకి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇందులో బెస్ట్ సెలెక్ట్ అయిన వాళ్ళు మరి స్టేట్ లెవెల్కి వెళ్ళటం, స్టేట్ లెవెల్ నుంచి నేషనల్ లెవెల్కి, ఆ తర్వాత వాళ్ళ టాలెంట్ బాగుంటే మరి ఒలింపిక్స్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈవేళ ఒలింపిక్స్లో ఎవరైనా పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి ఎంత వాల్యూ ఉంటుందో అనేది మీకు అందరికీ కూడా తెలుసు. టీవీలో చూస్తున్నాం, ఎవరైనా ఒలింపిక్లో మరి కాంస్యం కానీ రజతం కానీ గోల్డ్ అయితే ఇంకా ఇదనుకోండి, అవి ఏ సాధించినా వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి కూడా మరి లక్షల్లో కోట్ల రూపాయల్లో వాళ్ళకి గిఫ్ట్ ప్రైజ్ ఇవ్వటం, అలాగే ఇమ్మీడియట్గా పిలిచి వాళ్ళకి ఐఏఎస్ ఐపీఎస్ ఆ క్యాడర్లో జాబ్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి మీరు అందరూ కూడా దీన్ని జాగ్రత్తగా ఈ యోగాసనాల్ని ప్రాక్టీస్ చేసి మీరు ఒలింపిక్స్లో క్రీడాకారులుగా అక్కడ మంచి ప్రైజు, అంటే రజతమో కాంసమో లేకపోతే మన ఇండియా అదృష్టం బాగుంటే గోల్డ్ కానీ సంపాదిస్తే మీ ఖ్యాతి, మన భారతదేశ ఖ్యాతి ప్రపంచ దేశాలన్నింటిలోనూ కూడా వ్యాపించి మనకు మంచి పేరు జరుగుతుంది. మరి ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అందరూ కూడా మరి రీసెంట్గా అంటే ఒక 6 months back, 1 year back మన శ్రీధర్ రెడ్డి గారికి మరి Guinness Book of World Record.